నరకం ఉన్నది నీకు. అరే కని పెంచిన వాళ్ళని తొక్కు పానం అన్న పానమే లేదా బండ. మీరు దేవుడు అంటే నేను బండ అట దాన్ని. మీరు దేవుడాన్ని మొక్కుతున్నట్టు నేను బండ అట. అది రెండు రూపము లంచాలిచ్చి మోక్షము ఆశలు దచ్చితివా. ఉండిలా గుమ్మరిస్తున్నారు పైసలు. తిరుపతి ఉండిలా 5 కోట్లు రోజు అవుతున్నాయట ఆడ. అవి ఒక గుడ్డోనికి గూడానికి 100 రూపాయలు ఇస్తారా ఆ దేవుడికి? అంటే తెలియదే తెలియదు భయ్, బండనే బండ, ఆ దేవునికే తెలియదు. తెలుస్తా ఎంత చూతలైనట్టు, ఎంత పాగలైనట్టు లోకులు. ఇది పాగలు కాదా? అరే మనీ ఉన్నోడికి పెట్టు, వాడు ఆశీర్వాదం నీకు ఇస్తాడు. అరే లవే మంచిగా నాకు బట్టలు కొనిచ్చిరా, నాకు అన్నం పెట్టిండు కడుపుకు, నాకు సహాయకారమైన దుఃఖాలలో నీ పేరు తీసుకుంటాడు. ఆ బండ ఏం పేరు తీసుకుంటా అని ఇంత చెప్పి కూడా ఇంకా లోకులకి ఇంకా దిమాగులకు కూర్చుంటలేదు మాట, మా మాటలు ఇంకా కూడా అన్నదే పోతున్నాయి. ఎట్లా చేద్దాం ఇక?
అట్లంటే మహారాజ్ ఇంత ఖర్చు పెట్టి ఎందుకు కట్టిల్లు? ఎవరు అందరు చెప్తారు.
పాగలున్నదంట నేను, కట్టినోడు పాగలైండు, పాగలున్నదంట నేను. అవు పాగలు కదా.
అలా ఏం లేనప్పుడు దాన్ని చేసుడు వ్యర్థం ఉన్నది కదా, అలా లేనే లేదు. అలా.
ఇగో ఇవన్నీ బామ్నోడు నిలబెట్టిన కథలు ఇవి. ఇవన్నీ బామ్నోడే. బామ్నోడు ఇట్లా మనను గులాం చేసి పారేసిండు, అందుకెళ్ళి ఎల్లకుంటాడు మనని గట్టే చేసిండు, మన నెత్తిళ్ళ పిట్టి చేసిండు. మేం లేనిది ఆకు కదూ. ఆ పిల్లలు పుట్టినా మా దగ్గరికి రావాలా, పుట్టినా మా దగ్గరికి రావాలా, తచ్చినా మా దగ్గరికి రావాలా, అగ్గాలు చేసినా మా దగ్గరికి రావాలా, ఇల్లు కట్టినా మా దగ్గరికి రావాలా. ఇట్లా ఇల్లు మనని గట్టిగా మన నెత్తిలా పిట్టి చేసి పారేసిండ్రు. వాళ్ళకెళ్ళి వెళ్తలేం మనం అని ఎల్లు నిద్ర తాగుతున్నది కదా, ఎల్లవు. వెళ్ళాలంటే పానం ధరిస్తలేదు, దాన్ని తప్పుపోతుంది అంత. గురువు బోధని అర్థము ఇంకా కూడా ఓడి తెలుసుకుంటలేదు, ఓనికి తెలియలేదు. నేను అంటే ఇంకా గురువు బోధ అర్థం ఓనికి తెలియదు అంట నేను తెలియదు, మంచి మంచోడికి తెలియదు ఇంకా కూడా.
గురుబోధ అంటే పూజలు, పాఠాలు, నామసారాలు అవే అంటున్నారు. అరే అవి పనికిరాని తుక్కురే. గురుబోధ అర్థమే మొత్తము మూఢనమ్మకాల నుంచి దూరమైందే గురుబోధ. నీ మూఢనమ్మకాలన్నీ దూరమైనప్పుడే నువ్వు శాంతి సుఖము పొందాలి. లేకుంటే నిన్ను ఆగం చేస్తా నీళ్ళయ్యా, బామ్నోరు చేస్తా నిన్ను, నీ కవాయి అంతా ఆడే తీసుకుంటాడు పో. అందుకు మనకు పిచ్చి చేసిండు నలుగురు, మనకు పిచ్చి వాళ్ళు చేసిండ్రు నలుగురు, మొట్టమొదలు వాళ్ళు చేసిండు మన తల్లిదండ్రి మనకు పిచ్చి చేసిండు. మీకు ఎట్లా అనిపిస్తున్నది బాయ్? మనకు తల్లిదండ్రి ముందు మనల్ని పాగలు చేసిండ్రు, వాళ్ళు పూజలు చేసిండ్రు, మనతో చేపించిండ్రు. చూడు ఎట్లా ఈ మహారాజు ఎట్లా పూజలు కూడా చేయగట్టున్నాడు. ఈ విచిత్రమైన మాటని అనిపిస్తున్నది మీకు. అరే పూజ చెయ్యు, నిజమైన దేవుణ్ణి గుర్తు చేసుకొని చెయ్యి.
చెయ్యను రాదు.
నీ చేయగలేదనా దేవుడు గుర్తు చేసుకో, యారున్నాడు గుర్తు చేసుకొని చెయ్యి. నీ దేవుడు లేని జాగాలో పోతున్నావు. ఏం మతలబు ఉన్నది నీకు? అందుకు ఉండి రూపములంతాలిచ్చి మోక్షము ఆశలు తెచ్చి అమ్ము అంటున్నట్టు నాకు మోక్షం దొరుకుతుంది. దేవునికి ఇంత పైసా ఎక్కిచ్చిన మొన్నలే 2000 నోట్లది ఎన్నో కోట్లు తిరుపతి బాలాజీలా ఉండి వేసిండ్లట, నిన్ననే వేసిండ్లట
నడ అది నడయని గుర్తు అయింది ఇంటికాడ ఉండే పోయి
ఎన్నో కోట్లు.
అది పని చేసుకోలే మరి.
ఏం చేస్తాడో ఏం లేదయ్యా.
గవర్నమెంట్ బంద్ చేస్తారు, వాళ్ళు బంద్ చేసుకోవాలి, గవర్నమెంట్ బంద్ చేసుకుంటారు.
గవర్నమెంట్ చేస్తే కానీ మీరు చేసిన వాళ్ళు
దొరుకుతాడు కదా ఇప్పుడు ఏ దానికి టైం ఇస్తారు, ఒక టైంకి ఒకసారి చేసుకోవద్దు. సంవత్సరానికి ఒకసారి.
అరే ముందు మొట్టమొదలు మన తల్లిదండ్రి మనం పాగలు చేసిండ్రు. నేను తల్లిదండ్రి కూడా తప్పు ఉన్నది ఇక్కడ, ఉన్నాయా లేదా? తల్లి మొక్కు మొక్కు, అక్కడ దేవుడు మొక్కు మొక్కు నేర్చిండు. నీకు అది చూస్తాడు అలా అంటున్నా, నీకు ఆ దేవుడే, నన్ను పుట్టించినోడు ఆ దేవుడే, నిన్ను పుట్టించినోడు ఆ దేవుడే, సుఖము దుఃఖాలు ఇచ్చేటోడు ఆ దేవుడే, నరకం స్వర్గము ముఖ్యము ఇచ్చేటోడు ఆ దేవుడే. నీకై ఎందుకు చూస్తాడు అడిగా? తంతాడు, తంత నిన్ను తనిపించుకో.
ఇంకా మందిరాలు కట్టుకుంటా మురికిపోతున్నారు. నీ తన్నిపించుకున్నందుకు కడుతున్నావు అంట నేను మందిరాలు.
పైసలు ఎక్కువ కడుతున్నాను. అప్పుడు ఏడుండే మా హనుమల్ల గుడికి అయినా ఎండుతుండే. ఇప్పుడు పైసలు అయినాయి, అన్ని మందిరాలు అయినాయి.
అందుకు ఫస్ట్ మన తల్లిదండ్రి మనకు పిచ్చి చేసిండు. అరే అందరు చేసిండ్రు భయ్, మా తల్లిదండ్రి మాకు పిచ్చి చేసిండ్రు కదా, చేయలేదా? కానీ అన్నకి వెళ్ళలేము, ఎట్లా వెళ్ళలేరు నీ మీళ్ళు కూడా. అవు ఓడెళ్ళాలయా, ఓడెళ్ళాలా, నువ్వే ఇల్లు బంధనం కట్టుకున్నావు కదా, పిచ్చిరిగా పురుగు అది నేను ఓలు నాకు తంపద్దు, నాకు నన్ను ఓలు ముట్టద్దని పిసిరిగా పురుగు మొత్తం గూడి అల్లుకుంటుందట, అన్నని చచ్చిపోతే ఎల్లరాక.
వాళ్ళ జన పడద్దు, ఆన పడద్దు, ఏమో ఎండ కొట్టద్దు అంటే అట్లుంటుంది అన్న వ్యవస్థ. మనసు ఎట్లా అన్న ఇరుకున్నా మా సంసారం మాయ
అందుకు మొట్టమొదటి మన తల్లిదండ్రి పిచ్చి చేసిండు. చేసిందా లేదా? నేర్పిలా లేక నీకు మొక్కు, ఇలా దేవుడినే మొక్కు నేర్పిలా లేదా? నే అంటే ఆ దేవుడు వట్టి వట్టోడే, నువ్వు మొక్కినోడే కూడా వట్టోడే, ఆ దేవుడు మొక్కి పిచ్చుకున్నోడు కూడా వట్టోడే. ఇట్లనేదట ఒక షావుకారు ఉండా, అడు ఇట్లా కంజూసుండ్యా, ఈగ చాలా పడితే సప్పరించుకొని పారేస్తున్నాడట. అంతగానే కంజూసున్నాడట. ఏమిటికన్నా పిల్లలు ఏమన్నా అంటే దాన్ని ఏ పని ఉన్నది, వారు ముందర చేద్దాం, 6 నెలలు చేద్దాం, మళ్ళీ చేద్దాం. దానికి కోరిక ఉండే ఏమైనా తినేది, ఏ లడ్డూలు, ఏ మరి పండుగ వస్తుంది కదా అప్పుడు చేసుకుందాం ఉండే. దానికి ఒకనాడు అది జిద్దు పట్టింది, లే నాకు ఇలా చేపలు కావాలా, నాకు జమానా చేయి, నాకు చేపలు కావాలి. అది జిద్దు పట్టింది. ఇక ఎట్లా పట్టి దీనికి జిద్దు పట్టింది. ఇక ఇది అనమాట, దీన్ని ఎట్లా చేసి చేపలు దానే పడుతుంది అనమాట. ఇక తెత్త అనబట్టాడు. పోయిండు బజార్లో పోయిండు, ఆ గుళ్ళో దగ్గర అరే చేపలు ఎట్లా కిలో? 300 కిలో. ఏ 300 కిలోయా? 100 రూపాయలుగా 100 రూపాయలు కిలో. అయ్యో 100 రూపాయలు దొరికారా ఒకటి. 100 రూపాయలు కావాలంటారా? టోకాడ అమ్ముతారు ఆడికి వారబట్టే, టోకాడ అమ్ముతారు ఆడికి వారబట్టే. ఆడికి పోయిండు. ఆడికి పోయితే ఆడే ఎట్లా కిలో? 100 రూపాయలు. ఏ 100కు ఎట్లా అంటే అంతే ఎట్లయితే అనబట్టే 25 రూపాయలు కిలో అనబట్టే. ఏ 25 దొరకదు అనబట్టే. నువ్వు పట్టుంటే పుక్కెమాల గంగలో ఓ పట్టుకోవాలబట్టే. ఇక పుక్కెం దొరికితే పట్టుకోవాలబట్టే. అది పుక్కెం దొరికాక ఇంకెందుకు పైసలు పెట్టాలని పోయినాడు. గంగలో పోయిండుగా లోతు పోతున్నాడు పోతున్నాడు, మరింతానికి ఇంకా లోపలనే పోతున్నాడు. అది చూసుకంట తవ్విండియా అది లోపలికి లోపలికి పోతున్నాడు. అరే ఆడికి ఈద రాకపోవు, ఈద రాకపోవాడు అనవట్టేగా. అరే దేవా అనవట్యా, నేను దత్తయ్య అనవట్యా. దేవా నన్ను ఎట్లనే చేసి నాకు ఒడ్డుకి ఎయ్యిరా పోయి నేను 50 బాంబులకు నేను భోజనం పెడతానవట్ట. నాకు ఎట్లా చేసి ఒడ్డుగా నాకు బతికి నేను 50 మందికి భోజనం పెడతాను అంటే అతానికి కొంచెం హిమ్మత్ వచ్చింది. ఇక హిమ్మత్ వచ్చుడుకు అట్లా ఇట్లా చేసి సగం దాకా వచ్చిండు, సగం దాకా వచ్చిండు. అప్పుడు ఏముంటుంది, దేవాన పట్టా గంగమ్మన పట్టా 50 మంది ఎక్కువైతుంది, 10 మందికే పెడతా, 10 మందికి పెడతా. ఇక ఒడ్డుకు వచ్చింది. ఇక ఒడ్డుకు వచ్చినా కనబట్టే ఈడికెళ్ళి నేను ఈ నీళ్ళ త్వర నేను 10 మందికి పోయినా పెట్టా. ఏమైంది ఏమైంది? మనం అంటున్నాము అరే మొక్కిన మరా మొక్కు తీరనే పడుతుంది. అవు మనం ఏమంటున్నాం, అరే మొక్కినాము పిల్లలకి ఎంటికలు ఇస్తాను మొక్కినాము, అరే ఎంటికలు ఇయ్యనే పడుతుంది. అట్లా గద గద అనుకుంటున్నా. అరే ఏమైతే చూడు, అరే మొక్కింది పట్టోడే మొక్కి పిచ్చుకున్నాడు కూడా పట్టాడు అంటే నేను ఇంత నిదానం చెప్పంగా కూడా లోకులకు ఇంకా అర్థం కాకదు. ఇంత నిదానం చెప్పంగా కూడా లోకులకు అర్థం కాకండి. ఏమైతే చూడు, చూడాలంటే ఉత్తగా అయితే నా సర్వనాశనం.